హలో, బాగున్నారా? ఓకే. అంటే ఇప్పుడు కొన్ని విషయాలు యేసు ప్రభు గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. ఆయన గురించి ఎంత చెప్పినా మనకి తక్కువే. అయితే యేసు ప్రభు ఒక దగ్గర యేసు ప్రభు అలాగ నడుచుకుంటూ వెళుతుండగా ఏమైందంటే, అలా చూస్తుంటే ఇప్పుడు దేవు ఇప్పుడు ఆలయాల్లో చాలా దగ్గరలో ప్రార్థన చేస్తుంటారు, దేవుడు స్వస్థని ఇస్తాడని, లేదంటే ఆరోగ్యం, కొన్ని కొన్ని విషయాలు ఉంటున్నాయి. అలాగే కొన్ని కొన్ని సమస్యలు చెప్పలేం, ఏదో వాడు మనకు మంచి జరుగుతుంది అనుకుంటాం. అయితే అక్కడ ఏంటంటే ఒక ఆయన ఒక బెతస్ కోనేరు, ఒక నది ఉంది. ఆ నది దగ్గర ఎవరైతే వెళ్ళి ఆ నీరు ముడతారో, ఉదయాన్నే ఫస్ట్ వెళ్ళి దాని నీరు ముడతారో వాడి కండ్లు పోయినట్టు కండ్లు రావడం, కుష్టి వ్యాధి అయితే కుష్టి పోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అదేంటి ఆది, అది ఏంటంటే ఆది నుంచి కూడాను దేవుడు ఒక ఆశీర్వాదమైన స్వస్థ వాటర్ అది బెతస్ద కోనేరు. అయితే ఆ కోనేరులో ఎవరైతే ముందు ఉదయం దిగారో వాళ్ళకి స్వస్థ అయినట్టు లెక్క. ఎంత కుష్ఠరోగి ఎంత భయంకరమైన నేను చిన్నపిల్లల దేహం వలె అయిపోతా అయిపోతాడు. అయితే అక్కడ చాలామంది అక్కడ ఎదురు చూస్తూ, ఆ రోజుల్లో మెడిసిన్స్ కూడా లేవు. అప్పుడులో ఏంటంటే మెడిసిన్లు ఇలాంటి వనమూలికలు ఏవో వేసేవాళ్ళు. అయితే దేవుడే స్వస్థపరిచేవాడు. మొదట మొట్టమొదట మొదట ఫస్ట్ ఆపరేషన్ చేసేవాళ్ళు ఎవరు? దేవుడే. ఆదాముకి గాఢ నిద్ర పట్టించి పక్కటెమికి కోసి స్త్రీని తయారు చేసి మళ్ళీ అది ఎలా మూసి మూసాడు అది. ఎందుకంటే దేవుడే ఆపరేషన్ చేసినవాడు, అలాగే మందు వేసినవాడు, వనమూలికలు వేసినవాడు. కొన్నిసార్లు దేవుడు వైద్యం చేస్తాడా? ఎవరో ఎక్కడో పాస్టర్ గారిని అరటికాయల వల్ల పిల్లలు పుట్టేస్తారా, నీటి వల్ల పుట్టేస్తారా, అవన్నీ ఒలివ నూనె వల్ల, ఈ ఆయిల్ వల్ల, లేదంటే కొబ్బరి నూనె వల్ల ఎటకారం చేస్తారు తప్పలాగా. కొన్నిసార్లు ఇవన్నీ దేవుడు సృష్టి. అయితే దేవుడు డైరెక్ట్గా చేయడు, డైరెక్ట్గా వచ్చేసి స్వస్థపరచడు. ఎగ్జాంపుల్ అనుకుందాం, మనకు దేవుడి గురించి ఎలా తెలుసు? ఎవరో ఒకరు మనకు చెప్తారు, ఒక మనిషే కదా. అందుకే దేవుడే మాన మానవ రూపంగా వచ్చాడు అంటారు చాలా దగ్గరలో. అయితే యేసుప్రభు మానవ రూపంగా వచ్చాడు. మరి మనుషులు కూడా ప్రవక్తలు అందరూ మానవ రూపమే. ఇలాగ మానవ రూపంగానే వచ్చిన వాళ్ళే, కానీ ఇంకే రూపంగా వచ్చిన వాళ్ళు ఎవరు కాదు. అయితే ఒకటి ఒక్కొక్క మనిషి వల్ల హెల్ప్ హెల్పింగ్ మనకు జరుగుతుంటుంది మనుషుల్లోనే. అయితే ఏదో ఒకటి మధ్య నీవు ఉండాలి. ఇప్పుడు ఒలివలతో ఇప్పుడు కొన్ని మనం వనమూలికలు కొన్ని కొన్ని ఇవన్నీ ఉంటుంటాయి.
ఇప్పుడు ఆ మూలికలు కొంతమందికి తలనొప్పి కింద వాడతారు, లేదంటే ఇప్పుడు కొన్ని కరకాయలు ఉన్నాయి దగ్గుకు వాడతారు. ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మరి అడవుల్లో ఉన్నారా, ఆఫ్రికా అడవుల్లోన జంతువులు కొట్టుకొని అవి కొట్టుకుని తింటారు. అక్కడ మెడికల్ షాపులు ఉండి ఎలా బతుకుతున్నారు? దేవుడే వాళ్ళకి కొన్ని కొన్ని చెట్లు చిన్న చిన్న పదార్థాలు అన్నీ వనమూలికలు ఇచ్చాడు. అవి తీసుకుంటూ వాళ్ళు వాటిని రుచి చూస్తూ వాళ్ళు అలాగా అంటే మందు కింద కూడా వాడతారు వాటిని. అది లెక్క బ్రతికేస్తారు ఫస్ట్ అవే. అప్పుడు విరేచనలు వచ్చినా ఏదొచ్చినా ఇలాగంత ఆ రోజుల్లోన ఇవి కలబంద నీళ్ళు తాగడం, లేదంటే సజ్జు నీళ్ళు తాగడం, ఏవో కొన్ని కొన్ని అన్ని సాధనలు చేసాం. సరే పక్కన పెడదాం. అయితే మనిషికి జబ్బు తగ్గాలంటే డైరెక్ట్ దేవుడే కాకుండా మధ్యన ఏదో ఒకటి ఉండాలి. ఉండి ఒక మనిషి ఎవరో ఒకరు ఉండి చెప్తేనే కానీ యేసు ప్రభువుని మనం నమ్మలేదు ఈ రోజుని. అది ఏ యేసు ప్రభువులోను సర్వశక్తిమంతుడు, ఆయనలోన మనం నమ్ముట ద్వారా మనసుకు శాంతి, శరీరం ఆరోగ్యం అన్నీ మనం పొందుతున్నాం. ఇలాగే ఒక స్త్రీ కూడాను ప్రభువును ముడితే స్వస్థ వద్దని రక్తస్రావం కలిసి పన్నెండు సంవత్సరాలు పెట్టుకున్న స్త్రీ అలా వస్తుంది. వచ్చి ఆయన వస్త్రం పట్టుకుంటే స్వస్థ వద్దని ఆవిడ తెలిసి పట్టుకుంటుంది. ఆయన ఇటు చూడకొనే కుమారి నువ్వు ధైర్యంగా ఉండమన్నాడు అనేసి కరెక్ట్ స్వస్థ అయిపోయింది. అదేంటంటే ధైర్యంగా ఉండమన్నాడు. మనం భయపడకూడదు దేవుడు నమ్మినప్పుడు. ఇది దేవుడా అవునా కాదా, ఇది రైటా రాంగా అనేసుకొని అనుకోకూడదు. చాలా పొరపాటు. పూర్తిగా మనము నమ్మాలి. అయితే ఇక్కడ ఏంటి, ఈ బెతెస్దా కోనేటి దగ్గర ఆయన అందరూ వెళ్ళి స్వస్థ పొందుతున్నారు, ఆయన వెళ్ళకపోతున్నాడు. పాపం ముసలి అయిపోయాయి, ఆయన కండ్లు కనబడవు. అప్పుడు దా యేసు ప్రభు చూసి, ఆయన తెలుసు కదా, ఒక మట్టి తీసి ఇలాగని కంటిలో ఇలాగ అన్నాడు. వెంటనే స్వస్థ అయిపోయింది. అప్పుడు నాకు ఒక ఆయన స్వస్థపరిచాడు అని గెంతులేస్తాడు ఆయన, ఎవరో తెలియదు ఆయనకి పాపం. కొద్ది చూసాడు, కండ్లు రాగానే కొద్ది వెనక వెనక భాగం చూశాడు అంతే, ఆయన సరిగ్గా చూడలే. అయితే వాళ్ళ తల్లిదండ్రులు అడిగారు, ఈయన పుట్టుకతో ఇలాగ ఉందా, ఎప్పటి నుంచి ఉందా ఈ కన్నులు ఎలాగని, చిన్నప్పుడు ఎప్పటి నుంచి ఉంది అని అన్న తల్లిదండ్రులని శతాధిపతి అడుగుతాడు, మీ యేసు అనేవాడు ఈయన్ని బాగు చేశాడా, దేవుడు అని చెప్పుకుంటాడు కదా అని. వాళ్ళు భయపడారు చంపేస్తారనేసి, కాదు కాదు అనేసి ఆ రోజుల్లో కూడాను ఈ రోజుల్లో కూడాను ఈ ఎవరైనా దేవుడి గురించి చెప్పేటప్పుడు అన్యులు ఎటకరించడం అన్ని అంతమంది ఈ రోజుల్లో కూడా అలాగే ఉంది. నీ నిజం చెప్పినా నమ్మడానికి లేదు. ఇప్పుడు కూడాను నిజమైన దేవుడు స్వస్థ చెప్తే అది అబద్ధం అనడం, దెయ్యాలతో పడి తీసిన వల్ల దెయ్యాలు పడితో పడిపోతే ఎటకారాలు చేయడం అన్నీ ఉన్నాయి. మరి అలాగే అయితే యేసు ప్రభు ఆయనకి చెప్పాడు, బెతెస్దా కోనేటికి అందరికీ వెళ్తుంటారు నీటిలోకి, ఈయన వెళ్ళలేకపోతున్నాడు. వెంటనే ఒక మట్టి తీసి ఎలాగంటే స్వస్థ అయిపోయింది. అప్పుడు వీళ్ళ తల్లిదండ్రులను అడిగితే శతాధిపతికి అబద్ధం చెప్పేశారు, ఏం ఆయన చేసాడు అది మాకేం తెలియదు అనేసారు. ఆ ఆయన స్వస్థపడిన తల్లిదండ్రులు కూడా నిజం చెప్పలేదు. అప్పుడు ఆ గుడ్డోడు మాత్రం కళ్ళు వచ్చిన ఆయన, అదిగదిగో ఆయనే అన్నాడు. శతాధిపతి అడగగానే అవును ఆయనే యేసే, ఆయనే నాకు స్వస్థపరిచాడు, ఆయనే దేవుడు అన్నాడు.
దేవుడు ఏది చేసి నువ్వు మహింపరచాలి, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే మహింపరచలేదో నువ్వు ఎక్కడికి వెళ్తావో నీకే తెలియదు. ఈ భూమి ఆకాశం అన్నీ మొత్తం సర్వం ఆయనే సృష్టించింది, ఆయనవి ఇవి. నువ్వు ఎవరు గడ్డి తిన ఎవరు తిండి తింటానని తెలుసండి మనము. సర్వసంపదలు క్రీస్తులో గుప్తములై ఉన్నాయి, ఆయనలోనే ఉన్నాయి. కాబట్టి ఆయన కృతజ్ఞత ప్రతి అన్నం కానీ ఏది తిన్నా ఆయన పేరు తలంచుకుని నువ్వు తినాలి. అదే కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం అని తినాలి, దేవునికి స్తోత్రం అని ప్రార్థన చేయాలి. ఏది ఇచ్చినా దేవుడు ఇచ్చాడని కృతజ్ఞత కలిగి నువ్వు ఉండాలి. ఎందుకంటే ఇవన్నీ ఆయనవి. తర్వాత మనము ఇవన్నీ విడిచిపెట్టి మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళాలి పరలోకం. దేవునికి స్తోత్రం. Thank you. వాక్యాన్ని మీరు షేర్ చేయండి. Thank you.